Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 30వ వచనాన్ని చూసుకుందాం. అన్యజనులలో కరువును గూర్చిన నింద మీరిక నొందకయుండునట్లు చెట్ల ఫలములను భూపంటను నేను విస్తరింపజేసెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నాము. మరి దేవుడు ఆశీర్వదించే దేవుడు, పంటలు సమృద్ధిగా పండునట్లు దేవుడు తన వర్షాన్ని కురిపించే దేవుడు. హల్లెలూయా. ప్రజలు సంతోషంగా, సమృద్ధిగా, ఆశీర్వాదకరంగా అభివృద్ధి చెందాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. దేవుడు పంటలను సమృద్ధిగా పండునట్లు చేయగలడు కదండి. కుటుంబాలను దీవించగలడు. ఫ్యామిలీలో ఒక అభివృద్ధిని, క్షేమాన్ని దేవుడు అనుగ్రహించగలడు. నీ కుటుంబంలో దేవుడు నెమ్మది ఇవ్వగలడు. నీకున్న ఆర్థిక సమస్యల్లో నుంచి ప్రభువు విడిపింపగలడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ పైన వచనాలను కూడా మనం ధ్యానం చేసుకున్నట్లయితే, ఇజ్రాయేలు ప్రజలు దేవుని ఎదుట పాపం చేయడం ద్వారా చెరలోనికి వెళ్ళిపోయినారు, బానిసలుగా మారిపోయినారు. దేవుణ్ణి విడిచిపెట్టి మరి లోకం వైపు, పాపం వైపు చూసినారు. మాయా విగ్రహముల వైపు చూస్తూ వాళ్ళు తప్పిపోయినారు. అందును బట్టి అన్యజనుల్లో వారు నిందాస్పదంగా అయిపోయినారు, చెరలోనికి వెళ్ళిపోయినారు, బబులోను రాజ్యంలో బానిసలుగా ఉన్నారు. యెహెజ్కేలు ప్రవక్త తిరిగి ప్రవచిస్తున్నాడు, ఇజ్రాయేలు ప్రజలారా, మీ నిమిత్తం కాదు, నా నామం నిమిత్తము, నా ఘనమైన నామం నిమిత్తము నేను మిమ్మల్ని రక్షిస్తాను, తిరిగి సమకూరుస్తాను. ఆయా దేశాల్లో చెదరిపోయిన మిమ్మల్ని మళ్ళీ మీ దేశానికి తీసుకొని వస్తాను. మీలో ఉన్న ఆ రాతి గుండె నేను తీసివేసి మాంసపు గుండె నేను ఇస్తాను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించి వారుగాను, నా విధులను గైకొని వారుగాను నేను మిమ్మల్ని చేస్తాను. నా మార్గంలో నేను మిమ్మల్ని నడిపిస్తానని చక్కటి వాగ్దానాన్ని దేవుడు అనుగ్రహిస్తా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కొన్నిసార్లు మనుషులు బలహీనులై, నిస్సహాయులై ఓడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడే చర్య తీసుకుంటున్నాడండి. కొన్నిసార్లు మనం అనుకుంటాము, నా బ్రతుకు అయిపోయింది, ఇంకా నేను బాగుపడను, అప్పులు అయిపోయినాయి, రోగాలు అయిపోయినాయి, ఎన్నో బలహీనతలు ఉన్నాయి, మా కుటుంబము చెల్లాచెదరైపోయింది, ఈ తాగుబోతోళ్ళు మారరు, నేను కూడా మారను, నా జీవితం కూడా ఇంతే, నాకు కూడా ఎన్నో విషయాల్లో నేను ఓడిపోతున్నాను అని నిరాశలో ఉంటారు. దేవుడిచ్చే మంచి వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను నిర్మిస్తాను, హల్లెలూయా, నీ కుటుంబాన్ని దీవిస్తాను, సమృద్ధి అయిన పంటలు పండుతాయి, నీ ఉద్యోగాన్ని దేవుడు దీవిస్తాడు, నీ వ్యాపారాన్ని దీవిస్తాడు, నీ కుటుంబాన్ని అభివృద్ధి పరుస్తాడు.
క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకవేళ గర్భఫలం లేదని బాధపడుతున్నావేమో, గర్భఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. నీకున్న ఆ సమస్యలన్నింటిలో నుంచి ప్రభువు విడిపిస్తాడు. హల్లెలూయా. అప్పుల నుంచి దేవుడు విడిపిస్తాడు. విశ్వసించు, నమ్ము, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండు, ఆశ పెట్టుకో. ప్రభా, మరి ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చు ప్రభా అని నువ్వు వేడుకో. అన్యజనుల ముందుట దేవుడు నిన్ను హెచ్చిస్తాడు కదండి. చాలాసార్లు కొంతమంది సిగ్గుపడతా ఉంటారు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ ఇంకా ఆశీర్వాదం చూడలేదండి, క్షేమాన్ని చూడలేదండి, మరి అన్యజనుల మధ్య నేను సిగ్గుపడుతున్నానని అంటా ఉంటారు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నువ్వు పైవాడిగా ఉంటావు, తలగా ఉంటావు, తోకగా ఉండవు. మరి ఈరోజు దేవుని వాగ్దానం నెరవేరినట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఇచ్చిన మంచి వాగ్దానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డల జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి ప్రభా. వారి కుటుంబాన్ని దీవించండి, వారికి ఉన్న అప్పులన్నీ తీసేయండి, రోగములన్నీ తీసేయండి, వారిలో మాంసపు హృదయాన్ని ఉంచండి, నీ ఆత్మ వారిలో ఉంచి బలమైన కార్యాలు చేయండి. ఆ అప్పులన్నీ తీసేసి సమృద్ధి జీవాన్ని ఇవ్వండి, మంచి పంటలు పండే విధంగా సహాయం చేయండి. వారి కుటుంబానికి క్షేమము, ఆశీర్వాదం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.